To SSC Media 1 channel.
సాంప్రదాయంగా గాజులు మహిళల ఆభరణాలుగా, ముఖ్యంగా పెళ్లి అయిన స్త్రీలకు ఒక చిహ్నంగా మరియు ఐదోతనానికి గుర్తుగా పరిగణించబడతాయి. గాజులు ధరించడం వల్ల శరీరంలో రక్త ప్రసరణ మెరుగుపడుతుంది, నొప్పిని తగ్గించే శక్తిని కలిగి ఉంటుంది మరియు అదృష్టాన్ని తెస్తాయని నమ్ముతారు. సాంప్రదాయాలలో గాజుల ప్రాముఖ్యత. గాజులలో చాలా రకాలుగా ఉంటాయి. బంగారు గాజులు, మట్టి గాజులు, వెదురుతో చేసిన గాజులు, లోహంతో చేసిన గాజులు. ఇలా గాజులను అనేక రకాల సందర్భాల్లో ఉపయోగిస్తారు. ఇప్పటికీ మన ఇళ్లలో జరిగే శ్రీమంతం, పెళ్లి, ఇతర శుభకార్యాల సమయాల్లో చేతి నిండా గాజులు వేసి ఆశీర్వదించడం ఆనవాయితీగా వస్తుంది. భారతీయ మహిళలకు ఎంతో ఇష్టమైన ఆభరణాల్లో గాజులకు ప్రత్యేక ప్రాధాన్యత ఉన్నది. హిందూ ఆచారాలు, సంప్రదాయాల ప్రకారం గాజులు ధరించడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. గాజులు ధరించడం వల్ల మణికట్టు దగ్గర రాపిడి ఏర్పడి రక్త ప్రసరణ మెరుగుపడుతుంది, నొప్పిని తగ్గిస్తుంది మరియు కొన్ని సందర్భాల్లో ప్రసవ సమయంలో నొప్పిని భరించే శక్తిని కూడా కలిగి ఉంటాయి. హిందూ ఆచారాలు, సంప్రదాయాల ప్రకారం అమ్మాయిలు చీరలు, జ్యువెలరీకి ఎంత ఇష్టపడతారో మట్టి గాజులను కూడా అంతే ఎక్కువగా ఇష్టపడతారు. సనాతన ధర్మం ప్రకారం ఏ మహిళ అయితే మట్టి గాజులు ధరిస్తుందో వారి ఇంట లక్ష్మీదేవి నివాసం ఉంటుందని విశ్వాసం. మనం వేసుకునే గాజుల నుండి వచ్చే శబ్దాలు ఐశ్వర్యాన్ని పెంచడమే కాదు, అనురాగాలను, ఆప్యాయతలను పెంచుతాయి. మనం వేసుకునే చేతి నిండా గాజులు వల్ల కొన్ని శుభ ఫలితాలు పొందుతాయని పండితులు చెబుతున్నారు. మహిళలు మట్టి గాజులు వేసుకోవడం వలన మరింత అందంగా కనిపించడం జరుగుతుంది. ముఖ్యంగా వివాహిత స్త్రీలు ఆకుపచ్చని రంగులో ఉండే మట్టి గాజులను ధరిస్తారు. దక్షిణ భారత మహారాష్ట్రలో ఈ ఆనవాయితీ ఇప్పటికీ కొనసాగుతుంది. ఎందుకంటే పెళ్లి కూతురు తంతు ఆకుపచ్చ గాజులతో ప్రారంభం జరుగుతుంది. మహిళలు తమ వివాహ జీవితంలో సంతోషంగా ఉండాలని, తన భాగస్వామి సుదీర్ఘ కాలం పాటు జీవించాలని, ఆ భోలాశంకరుని అనుగ్రహం పొందడానికి ఆకుపచ్చని రంగులో ఉండే వస్త్రాలు, ఆకుపచ్చని గాజులు ధరిస్తారు. ఉత్తర భారతంలో మాత్రం మహిళలు ఎర్రని మట్టి గాజులు ధరిస్తారు. నూతన వధువు పెళ్లి కూతురు సమయంలో ఎర్రని గాజులు ధరించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని వారి యొక్క నమ్మకం. మట్టి గాజులు వేసుకున్న మహిళలకు శరీరంలో వేడి తగ్గుతుంది. అంతేకాదు, తక్కువ అలసటగా భావిస్తారు. అందుకే పూర్వకాలంలో 5వ నెలలో గర్భిణీలకు చేతి నిండా గాజులు వేసి ప్రసవం అయ్యే వరకు ఉంచుకోవాలని చెప్తారు పెద్దలు. పురుషుల శరీరంతో పోలిస్తే స్త్రీల శరీరం చాలా సున్నితంగా ఉంటుంది. దీంతో హార్మోన్స్ బ్యాలెన్స్ తప్పుతుంది. అయితే మట్టి గాజులను వేసుకోవడం వల్ల హార్మోన్ స్థాయి బ్యాలెన్స్గా ఉంటుంది. అలాగే రక్త ప్రసరణ కూడా మెరుగుపడుతుంది. ఎందుకంటే మణికట్టు ప్రాంతంలో మట్టి గాజులు తరచుగా రాపిడి చేస్తుండడం వల్ల రక్త ప్రసరణ మెరుగ్గా ఉంటుంది. అందుకే అప్పట్లో అందరూ మహిళలు విధిగా మట్టి గాజులను వేసుకునేవారు. వీటిని వేసుకోవడం వల్ల మహిళలకు మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. మట్టి గాజులు అందం, ఆరోగ్యంతో పాటు ఇంకా ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయి. వివాహానికి గుర్తు. పెళ్లి అయిన స్త్రీలు గాజులు ధరించడం వైవాహిక స్థితికి మరియు భర్తకు అదృష్టాన్ని సూచిస్తుంది. అదృష్టానికి మరియు శ్రేయస్సుకు గాజులు ధరించడం వల్ల వైవాహిక జీవితంలో అదృష్టం కలిసి వస్తుంది మరియు భర్త, కుటుంబం మరియు పిల్లల శ్రేయస్సును పెంపొందిస్తుందని నమ్ముతారు. ఐదో తనానికి గుర్తు. హిందూ సంప్రదాయాల్లో స్త్రీ చేతులలో గాజులు ఐదో తనానికి గుర్తుగా పరిగణించబడతాయి. ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన మన శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీకి మనం అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుందాం.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media 1 channel.